ఏం తెలియకుండా తిరుపతి వెళ్తే ఇలాగే ఉంటది మాయ. అలిపిరి మెట్లు ఎక్కలో శ్రీవారి మెట్లు ఎక్కలో ఎవరికి తెలియట్లేదండి. ఇంతలోకి ఒక ఆటో ఆయన వచ్చి అలిపిరి మెట్లకి టికెట్లు ఆల్రెడీ అయిపోయినాయి అమ్మా, శ్రీవారి మెట్లు ఒకటే ఉన్నాయి, అవి కూడా తక్కువ ఉన్నాయి అన్నారు. ఏం ఆలోచించకుండా ఆటోకి వెళ్ళిపోయామయ్య. ఇక్కడ జనం చూసేటప్పటికి టికెట్లు దొరుకుతాయన్న నమ్మకం మొత్తం పోయింది మాయ. టికెట్ల కోసం ఈ రేంజ్ లో పరిగెడుతున్నారు ఏంటి అనుకున్నాను. అలా పరిగెట్టబట్టే టికెట్లు దొరికినాయి మాయ. ఎందుకంటే మేము టికెట్ల కౌంటర్ దగ్గర ఉన్నప్పుడు ఇంకా 300 టికెట్లు మాత్రమే ఉన్నాయి అన్నారు. కానీ బయట జనం చూస్తే 1000 మంది పైగానే ఉన్నారు. టికెట్లు దొరికేటప్పటికి చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం. మొబైల్లో ఛార్జింగ్ 100 ఉన్నా గానీ మళ్ళీ ఛార్జింగ్ పెట్టాలంటే అది మా సుబ్బారావు వల్లే సాధ్యమవుతుందండి. మన లగేజ్ వీళ్ళకి ఇచ్చేసామంటే వాళ్ళే తెచ్చేస్తారు మాయ పైకి. బస్సులో మీరేం తినాలనుకున్నా మెట్లు ఎక్కక ముందే తినేయండి మాయ. శ్రీవారి మెట్ల మీద తినడానికి ఏమీ లేవు. ఇక్కడ చూస్తేనేమో బజ్జీ 10 రూపాయలు మాయ. మన ఊర్లో తాగి 30 రూపాయలు జ్యూస్ ఇక్కడ 80 రూపాయలండి.
Very reasonable.
అచ్చం కూలింగ్ వాటర్ తాగినట్టు అనిపించింది. కొబ్బరికాయలు తీసుకుని మెట్లు ఎక్కడానికి బయలుదేరిపోయామయ్యా. కొబ్బరికాయ కొట్టేసి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసామయ్యా. దారిలో కొన్ని అద్భుతాలు కనబడ్డాయండి. మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడే ఉన్నారు, మా రిలేటివ్స్ కూడా ఇక్కడే ఉన్నారు. త్వరగా వెళ్ళిపోవాలమ్మయ్యా, లేకపోతే ఫ్యూచర్ గురించి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. 500 మెట్లు ఎక్కేమయ్యా, అప్పుడే ఒక వికెట్ అవుట్. దేవుని తలుచుకుని 800 మెట్ల వరకు ఫాస్ట్ గా బాగానే వెళ్ళిపోయామయ్యా. 800 మెట్ల నుంచి నిటారుగా ఉన్నాయమ్మయ్యా మెట్లు మొత్తం, అంటే అప్పు ఎక్కువ ఉంది. 1000 మెట్లకి అయితే వచ్చేసామయ్యా. ఇక్కడ వికెట్, అక్కడ 2 వికెట్లు పడిపోయినాయి. కొండపైకి వెళ్లేంత వరకు ఇలా త్రాగి నీరు ప్రతి దుక్కునే ఉంటుందండి. మనం ఏం బాటిల్ ఏం పట్టుకెళ్లాల్సిన అవసరం లేదు. పైన ఎండగా ఉన్నా ఇక్కడ వాతావరణం మాత్రం చల్లగానే ఉంది. 1200 మెట్ల దగ్గరికి అయితే వచ్చేసామయ్యా. మా ఫ్రెండ్ చేసిన తప్పు వల్ల మళ్ళీ కిందకెళ్ళి రావాల్సి వచ్చిందండి. 1200 మెట్లు ఎక్కిన తర్వాత దర్శనం కోసం తీసుకున్న టికెట్ ని ఇక్కడ స్కాన్ చేయించుకోవాలండి, లేదంటే లోన దర్శనంకి వెళ్ళి దారిలో ఆపేస్తారు. తర్వాత మీరు మెట్లెక్కి వెళ్ళిందంతా వృధా అయిపోతుంది, చూసుకోండి జాగ్రత్త. ఇక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకుని బయలుదేరిపోయామయ్యా. ఇష్టంతో ఎక్కితే మెట్లు పెద్ద కష్టం అనిపించదండి. బ్యాక్గ్రౌండ్ వ్యూ చూసానండి ఎంత బాగుందో. ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని ఊరికే అనలేదు మా పెద్దలు. 1400 మెట్లు ఎక్కిన తర్వాత ఓఆర్ఎస్ మజా బటర్ మిల్క్ అమ్ముతున్నారండి. ఇక్కడ నుంచి కొంచెం రేట్లు ఎక్కువ, పై దాకా తెచ్చారు కదా మాయ. తాగేసి అక్కడెక్కడ పడేయకుండా డస్ట్ బిన్ లో మాత్రమే పడేయండి. ఆ కింద కనబడుతున్న రేకుల షెడ్ నుంచి వచ్చామాయ పై దాకా. 2100 మెట్లు ఎక్కేటప్పటికి అందరి బండిలో పెట్రోల్ అయిపోయింది మాయ. మొత్తానికి పైదాకా అయితే వచ్చేసామండి. మెట్లు మొత్తం 2388 మాత్రమే ఉన్నాయి మాయ. పైదాకా వచ్చిన తర్వాత తెలిసిన మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్ గారి దర్శనం టికెట్ స్కాన్ చేయించుకోలేదండి. ఇంకో వీడే ఇప్పుడు మళ్ళీ 1200 మెట్ల దాకా వెళ్ళి టికెట్ ని స్కాన్ చేయించుకుని రావాలండి, లేకపోతే లోనికి ఎంట్రీ ఉండదు. ఇటువంటి తప్పు మీరు ఎవరు చేయొద్దు మాయ. ఒక అర్ధ గంట ఏం పగలగొట్టకుండా ఆడుకుంటే కిందకి వెళ్ళి టికెట్ స్కాన్ చేయించుకుని వస్తాడండి మా ఫ్రెండ్ అప్పుడే. ఇక్కడ ఎలాంటి జిరాక్స్ షాప్ ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుంది మాయ. జిరాక్స్ 20 రూపాయలు అంటే. అలా ఒక ఫ్రూట్ సలాడ్ తీసుకుని మేకలా నవ్వులుకుంటూ కొద్దిగా ఎదరికి వెళ్ళిపోతే మనం కింద పెట్టిన బ్యాగులు మనకన్నా ముందే ఇక్కడికి వచ్చేస్తాయండి. అవి తీసుకుని బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి అలా పాట పాడుకుంటూ గుండు కొట్టించుకోవడానికి వెళ్ళిపోవడమే. గుండ్లు కొట్టించుకున్నారు మా ఫ్రెండ్స్. ఒక్కొక్కరి మంచి భలే నున్నగా వచ్చినాయిలే. దర్శనంకి వెళ్ళినప్పుడు పంచులు కట్టుకుని వెళ్దాం అనుకున్నామండి. ఇక్కడ పంచుల రేట్లు చూస్తేనే మా ఆకాశాన్ని ఉన్నాయి. క్వాలిటీ మాత్రం అసలు బాగాలేదు. ఇక్కడ క్వాలిటీ పంచి కొనుక్కుంటే డబ్బులతో మన ఊర్లో 2 పంచులు కొనుక్కోవచ్చు మాయ. ఈ పంచులో పురాణం ఆపేసి స్నానం చేయడానికి కోనేరు దాకా వెళ్ళామండి. కావాలంటే వెనకాల వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ మంది స్నానాలు చేయడం వల్ల వాటర్ బాగోవేమో అనుకున్నాను నేను, కానీ ఇక్కడ చాలా నీట్ అండ్ కూల్ గా ఉన్నాయండి వాటర్. వచ్చి రానట్టు పంచులు కట్టేసుకుని భోజనానికి అయితే బయలుదేరిపోయానండి. ఎంత మంది భోజనం కోసం ఎదురు చూసినా ఒక్కసారి డోర్ తీసారంటే మొత్తం అందరికి సరిపడా ప్లేస్ ఉంటుంది మాయ లోన. శ్రీవారికి దండం పెట్టుకుని తినడం స్టార్ట్ చేస్తామయ్య. ప్రసాదం అయితే అదిరిపోయిందండి నిజంగా. వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్ వేసుకుని తింటుంటే సూపర్ ఉందండి టేస్ట్. పెరుగు అన్నంలోకి కొబ్బరికాయ పచ్చడి నంచుకుని తింటుంటే
అబ్బా ఎంత రుచిగా ఉందండి.
దర్శనం కోసం అయితే ఎదురు చూస్తున్నామండి.